పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ డేట్స్లోని రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవుతాయి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, సో ఫ్రెండ్స్ అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త అండి. ఈ రోజున పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డేట్స్ అయితే మనకి ఫైనల్ డేట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. కంప్లీట్గా ఈ వీడియోలోని ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈకేవైసీని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి, ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోకపోతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతుందా లేదనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా, క్లియర్గా వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ వీడియో చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. చాలా చక్కటి ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా సింపుల్గా నా ఛానల్ ద్వారా ప్రతి ఒక్క రైతుకు ఫ్రీగా వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా నా సబ్స్క్రైబర్స్ దయచేసి వీడియోని అయితే లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డేట్స్ని అయితే ముందుగా మనమైతే చూద్దాం. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుండి మనకి ఫైనల్ డేట్ అనేది రావడం జరిగింది. ఫిబ్రవరి 24వ తారీఖు నుండి అర్హత పొంది మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అదేవిధంగా గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన నిధులను బీహార్ నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఒకసారి వీడియోలో చూద్దాం. పీఎం కిసాన్ 19వ విడత ప్రారంభం. ఇటీవల కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ బీహార్లోని పర్యటించడం అయితే జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ఒక కార్యక్రమంలోని పీఎం కిసాన్ పథకం 19వ విడతను విడుదల చేయనున్నట్లు ప్రకటించడం అయితే జరిగింది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిబ్రవరి 24వ తారీఖు బీహార్ నుండి 2025 సంవత్సరం ఫిబ్రవరి 24 బీహార్లోని పర్యటించనున్నారు. ఆ రోజే పీఎం కిసాన్ నిధులను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడట్లేదనేసి కొంతమంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. అలాంటి వారి కోసం ఈ చిన్న ఈ ఇన్ఫర్మేషన్ అండి. సో ఫ్రెండ్స్, రెండు విధాలుగా మీరైతే చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకునేటప్పుడు ప్రతి ఒక్క డాక్యుమెంట్, ప్రతి ఒక్క ప్రూఫ్, ప్రతి ఒక్క కాగితం ఏదైనా పర్వాలేదు. సో ఫ్రెండ్స్, అన్నీ కూడాను పొలానికి సంబంధించి, అదేవిధంగా రైతుకు సంబంధించిన ఐడి వెరిఫికేషన్లు అన్నీ కూడాను క్లియర్గా ఉంటే అలాంటి రైతుల పేరు అనేది పీఎం కిసాన్ పోర్టల్లోని మనకి బెనిఫిషరీ స్టేటస్లోని సక్సెస్ అని చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ పట్టా అవ్వచ్చు, అదేవిధంగా మన యొక్క పర్సనల్ ఐడి వెరిఫికేషన్స్ అవ్వచ్చు, ఏదైనా పొరపాటు ఉంటే వారి యొక్క పేరు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజెక్ట్ అనేసి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇవనేది ప్రతి ఒక్క రైతు మీరు చాలా జాగ్రత్తగా మీరనేది చక్కగా మీరు చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, చిన్నగా ఒక మంచి సజెషన్ మాత్రమే నేనైతే మీకు ఇవ్వగలను. సో ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లోని ఏవైనా పొరపాట్స్ ఉంటే ఆ పొరపాట్లు అనేది ప్రతి ఒక్క రైతు వాళ్ళ పొరపాట్లు వాళ్ళు చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఈకేవైసీని అనేది కొంతమంది వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోస్ని చూసి కొంతమంది అనేది ఈకేవైసీని కంప్లీట్ చేసుకుంటున్నారు. కొంతమంది రైతులు అయితే ఎలిజిబుల్ లిస్టులోని పేరుండి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవట్లేదు. చాలా సింపుల్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని చాలా సింపుల్ పద్ధతిలోని వీడియోనైతే నేను మీకు ఇవ్వడం జరిగింది. నా ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో ఫ్రీ వీడియో అండి. చాలా చక్కగా చూసుకొని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ అనేది యాక్టివేట్ చేసుకోకపోతే ఈ క్యాండిడేట్ అనేది ప్రస్తుతానికి లేరు అని వారైతే గుర్తించి ఈ యొక్క పేమెంట్ అనేది హోల్డ్లో ఉంచడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే ప్రస్తుతానికి ప్రజెంట్ ఈ యొక్క రైతు అనేది ఉన్నారు అనేసి ఒక చిన్న అవగాహన సెంట్రల్ గవర్నమెంట్కి అయితే కలుగుతుంది. ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ చేస్తారు. ఆధార్ కార్డు నెంబర్ ఉపయోగించుకొని వితిన్ మినిట్స్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది టకానా చేసుకోవచ్చును. నా సబ్స్క్రైబర్స్కి, రైతులకు చాలామంది చూడడం జరిగింది. చాలా సింపుల్గా వీడియోనైతే మీకు పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు తెలియకపోతే మీరు ఇప్పుడు వీడియో చూస్తున్న కింద మనకి మన ఛానల్ పేరు కనిపిస్తుంది చూడండి, Jaya Govt Updates అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి వీడియో సెక్షన్కి వెళ్ళేసి పీఎం కిసాన్ ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీలోని మనం ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చినట్టయితే ఈకేవైసీ is already done అనేసి చాలా చక్కగా క్లియర్గా మన కంటి ముందు కనిపిస్తుంది. ప్రతి రైతు ఒకసారి వెళ్ళి చూడండి. సో ఫ్రెండ్స్, కొంతమందికి మాత్రమేనండి వేలల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా లైక్ కూడా చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్ అందరు కూడాను బాగానే సపోర్ట్ చేస్తున్నారు.
సో ఫ్రెండ్స్, కొంతమందికి మాత్రమే, ఒకటి ఇద్దరికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ కావట్లేదనేసి, డబ్బులు పడట్లేదనేసి చాలా తక్కువ మంది, ఒకటి లేదా ఇద్దరు మాత్రమే ఈ విధంగా అడగడం జరుగుతుంది. కంప్లీట్గా ఒకసారి మీరు అనేది ఒక్కసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదనేసి చాలా సింపుల్గా ఆధార్ నెంబర్ తోటి చెక్ చేసుకోండి. చక్కటి అప్డేట్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది ఏ డేట్స్లోని రైతుల యొక్క అకౌంట్స్కి జమ అవుతాయి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి సో ఫ్రెండ్స్ అనేసి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త అండి. ఈ రోజున పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డేట్స్ అయితే మనకి ఫైనల్ డేట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. కంప్లీట్గా ఈ వీడియోలోని ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈకేవైసీని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి, ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోకపోతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతుందా లేదనేది చాలా సింపుల్గా, చాలా చక్కగా, క్లియర్గా వీడియోలో మనమైతే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబర్స్ వీడియో చూస్తున్నారు, వీడియోని అయితే లైక్ చేయట్లేదు. చాలా చక్కటి ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ అనేది చాలా సింపుల్గా నా ఛానల్ ద్వారా ప్రతి ఒక్క రైతుకు ఫ్రీగా వీడియోస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరిగా నా సబ్స్క్రైబర్స్ దయచేసి వీడియోని అయితే లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డేట్స్ని అయితే ముందుగా మనమైతే చూద్దాం. పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ నుండి మనకి ఫైనల్ డేట్ అనేది రావడం జరిగింది. ఫిబ్రవరి 24వ తారీఖు నుండి అర్హత పొంది మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అదేవిధంగా గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన నిధులను బీహార్ నుండి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మనం ఒకసారి వీడియోలో చూద్దాం. పీఎం కిసాన్ 19వ విడత ప్రారంభం. ఇటీవల కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ బీహార్లోని పర్యటించడం అయితే జరిగింది. ఈ సందర్భంగా జరిగిన ఒక కార్యక్రమంలోని పీఎం కిసాన్ పథకం 19వ విడతను విడుదల చేయనున్నట్లు ప్రకటించడం అయితే జరిగింది.
అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిబ్రవరి 24వ తారీఖు బీహార్ నుండి, 2025 సంవత్సరం ఫిబ్రవరి 24 బీహార్లోని పర్యటించనున్నారు. ఆ రోజే పీఎం కిసాన్ నిధులను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడట్లేదనేసి కొంతమంది రైతులైతే అడగడం జరుగుతుంది. అలాంటి వారి కోసం ఈ చిన్న ఈ ఇన్ఫర్మేషన్ అండి. సో ఫ్రెండ్స్, రెండు విధాలుగా మీరైతే చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకునేటప్పుడు ప్రతి ఒక్క డాక్యుమెంట్, ప్రతి ఒక్క ప్రూఫ్, ప్రతి ఒక్క కాగితం ఏదైనా పర్వాలేదు. సో ఫ్రెండ్స్, అన్నీ కూడాను పొలానికి సంబంధించి, అదేవిధంగా రైతుకు సంబంధించిన ఐడి వెరిఫికేషన్లు అన్నీ కూడాను క్లియర్గా ఉంటే అలాంటి రైతుల పేరు అనేది పీఎం కిసాన్ పోర్టల్లోని మనకి బెనిఫిషరీ స్టేటస్లోని సక్సెస్ అని చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి వ్యవసాయ పట్టా అవ్వచ్చు, అదేవిధంగా మన యొక్క పర్సనల్ ఐడి వెరిఫికేషన్స్ అవ్వచ్చు, ఏదైనా పొరపాటు ఉంటే వారి యొక్క పేరు అనేది పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజెక్ట్ అనేసి రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇవనేది ప్రతి ఒక్క రైతు మీరు చాలా జాగ్రత్తగా మీరనేది చక్కగా మీరు చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, చిన్నగా ఒక మంచి సజెషన్ మాత్రమే నేనైతే మీకు ఇవ్వగలను. సో ఫ్రెండ్స్, ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్లోని ఏవైనా పొరపాట్స్ ఉంటే ఆ పొరపాట్లు అనేది ప్రతి ఒక్క రైతు వాళ్ళ పొరపాట్లు వాళ్ళు చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఈకేవైసీ. సో ఫ్రెండ్స్, చాలామంది రైతులు ఈకేవైసీని అనేది కొంతమంది వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోస్ని చూసి కొంతమంది అనేది ఈకేవైసీని కంప్లీట్ చేసుకుంటున్నారు. కొంతమంది రైతులు అయితే ఎలిజిబుల్ లిస్టులోని పేరుండి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవట్లేదు. చాలా సింపుల్గా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని చాలా సింపుల్ పద్ధతిలోని వీడియోనైతే నేను మీకు ఇవ్వడం జరిగింది. నా ఛానల్లోని ప్రతి ఒక్క వీడియో ఫ్రీ వీడియో అండి. చాలా చక్కగా చూసుకొని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ అనేది యాక్టివేట్ చేసుకోకపోతే ఈ క్యాండిడేట్ అనేది ప్రస్తుతానికి లేరు అని వారైతే గుర్తించి ఈ యొక్క పేమెంట్ అనేది హోల్డ్లో ఉంచడం జరుగుతుంది. ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే ప్రస్తుతానికి ప్రజెంట్ ఈ యొక్క రైతు అనేది ఉన్నారు అనేసి ఒక చిన్న అవగాహన సెంట్రల్ గవర్నమెంట్కి అయితే కలుగుతుంది. ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి నేరుగా జమ చేస్తారు.
ఆధార్ కార్డు నెంబర్ ఉపయోగించుకొని వితిన్ మినిట్స్లోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది టకానా చేసుకోవచ్చును. నా సబ్స్క్రైబర్స్కి, రైతులకు చాలామంది చూడడం జరిగింది. చాలా సింపుల్గా వీడియోనైతే మీకు పంపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు తెలియకపోతే మీరు ఇప్పుడు వీడియో చూస్తున్న కింద మనకి మన ఛానల్ పేరు కనిపిస్తుంది చూడండి, Jaya Govt Updates అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసి వీడియో సెక్షన్కి వెళ్ళేసి పీఎం కిసాన్ ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. ఒకసారి మీరు చెక్ చేసి ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీలోని మనం ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చినట్టయితే ఈకేవైసీ is already done అనేసి చాలా చక్కగా క్లియర్గా మన కంటి ముందు కనిపిస్తుంది. ప్రతి రైతు ఒకసారి వెళ్ళి చూడండి. సో ఫ్రెండ్స్, కొంతమందికి మాత్రమేనండి, వేలల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా లైక్ కూడా చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్ అందరు కూడాను బాగానే సపోర్ట్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, కొంతమందికి మాత్రమే, ఒకటి ఇద్దరికి మాత్రమే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ కావట్లేదనేసి, డబ్బులు పడట్లేదనేసి చాలా తక్కువ మంది, ఒకటి లేదా ఇద్దరు మాత్రమే ఈ విధంగా అడగడం జరుగుతుంది. కంప్లీట్గా ఒకసారి మీరు అనేది ఒక్కసారి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదనేసి చాలా సింపుల్గా ఆధార్ నెంబర్ తోటి చెక్ చేసుకోండి. చక్కటి అప్డేట్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి.